హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇక నేనైతే ఇక వంట చేస్తున్నాను అనమాట. ఈరోజు వచ్చేసి పెసరపప్పు కూర, బచ్చల కూర వేసి మంచిగా చేస్తున్నాను. తాలింపు అయితే ఇక రెడీ అవుతుంది,
అయితే
అయిపోయింది. రొట్టెలల్లకి సూపర్గా ఉంటుంది అనమాట బచ్చల కూర పప్పు.
చెల్లేదమ్మా
టీవీ చూస్తాను.
హాయ్ చెప్పు.
అబ్బా
హాయ్ ఫ్రెండ్స్,
సరిపోద్దా మరి రొట్టెలలోకి పప్పు అంటారు?
ఓ సూపర్గా సరిపోతుంది. ఇంకా తోటకూర కూడా ఉంది.
ఓహో,
ఇందాక ఇక మా ఇంట్లో బచ్చలాకు ఉన్నది కదా ఫ్రెండ్స్, పెద్ద బచ్చలాకు. ఇక మా ఆయన
చిన్నదేని చిన్నదేని పొరపోతుంది.
ఘాటు తింటాను నానే. ఇక ఇందాక మా ఆయన అయితే తెంపిండు అనమాట. ఇక బచ్చలకు బచ్చలాకేసి పప్పు చేయాలి రొట్టెలలో బాగుంటుంది అని అంటే
చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్, ఇక జొన్నలు తెచ్చి అట్నే ఉంచితే మళ్ళీ ఇంతకుముందు అయినట్టే అయితాయేమో అన్న భయంతో ఇలా మొత్తం తిరిగి తిరిగి ఏంది మిల్లు దేవులాడి మరి ఇక పిండి పట్టించుకొని వచ్చేసిన.
చేసి కొన్ని వాటర్ అందుకోమ్మా, కొన్ని.
ఇప్పుడైతే
ఇక వేడి నీళ్ళు అయితే మంచిగా వేసి ఉప్పు వాటర్ వేసి మంచిగా వేడి నీళ్ళతోటి కలిపి పెట్టేసిన. ఇక బా తాలింపు దెబ్బలు ముక్కులలో పోయింది.
సరిపోదంటే ముక్కులలో అల్ల ఇలా పోసుకుంటాను పప్పు.
రిచ్చు
పిచ్చుకు టీవీ ఉంటే చాలు, ఆ టీవీ అమ్మేస్తా, అది వద్దిగా వేస్ట్.
తన్నులు పడతాయి కదా నీకు. ఇక
ఉడికొస్తా చూడు ఇప్పుడు.
ఇది ఆడ పెట్టుకోమ్మ, కాలట్లేదు అని పక్క పెట్టేసి.
హాయ్ చెప్పు.
hi friends.
పప్పు రెడీ,
రొట్టెలు చేయదంట మమ్మీ ఇప్పుడు.
పప్పు రెడీ అయిపోయింది.
మంచి కలర్ పెట్టుకున్నా,
రొట్టె రొట్టె మమ్మీ చెయ్యి తొందరగా తొందరగా చెయ్యి. కవర్ అయితే ఇంత ముందు ఉండే ఫ్రెండ్స్, మొన్న అత్తమ్మ వచ్చినప్పుడు ఒక కవర్ పట్టుకొని వచ్చింది. అదైతే మళ్ళా డబ్బాలనే పెట్టిన నేను. ఆ డబ్బాలో పెట్టేసరికి డబ్బాతో పాటు వెళ్ళిపోయింది అనమాట కవర్ కూడా. అందుకని ఇప్పుడు మా ఆయన అయితే కట్ చేసిండు మళ్ళా.
ఇది అతుక్కుపోయింది.
కవర్ కూడా అందరికీ కట్ చేయడం రాదు తెలుసా, అదొక టెక్నిక్ ఉంటుంది.
ఘాటుకైతే దగ్గు. మరి కట్ చేసేటప్పుడు వీడియో తీస్తే బాగుంది, చాలా వరకు చాలా మందికి తెలుస్తుంది కదా ఏ టైప్ ఆఫ్లో కట్ చేయాలో.
రౌండ్గా కట్ చేయనీకి రాదు. ఎంత పని చేసింది తెలుసా ఫ్రెండ్స్ ఇందాకలా సరిత, అసలు దెబ్బలు పడేదిలే కానీ మిస్ అయింది.
పెంక అయితే
మస్తు కోపం వచ్చిందిలే కానీ ఎంత కష్టపడితే ఒక వీడియో ఒక వ్యూస్ రావాలి చెప్పు.
అవును, ఒక పని
ఇంటి దగ్గర నుంచి పప్పు దినుసులు తెచ్చుకున్నా అని చెప్పేసి ఒక బ్లాగ్ చేసి పెట్టింది కదా, ఆ వీడియో అయితే నేను వాటర్కి పోయి వచ్చేలోపు కొంచెం చూసుకో వీడియో అప్లోడ్ అని చెప్పేసరికి వీడియో డిలీట్ చేసి పెట్టింది. One point four K ఫోర్ వన్ పాయింట్ ఫోర్ దాకా వ్యూస్ వచ్చినాయి. డిలీట్ చేసింది. నిమ్మలంగా చెప్తుంది నాకు మళ్ళీ వీడియో డిలీట్ అయింది అని.
మస్తు బాధ వేసింది ఫ్రెండ్స్. ఇక అసలు అసలు ఏళ్ళు ప్రెస్ అయ్యి పోయిందనమాట. అసలు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. చెప్పనా వద్దా అని ఉన్నది, కానీ మళ్ళీ ఫోన్ ఆన్ చేసి చూసుకుంటాడు మా ఆయన కదా, మళ్ళీ చెప్పకపోతే బాగుండదని చెప్పేసిన.
ఎంత కష్టపడితే ఒక వీడియోకి వ్యూస్ రావాలంటే ఎంతమంది ఎన్ని విధాలుగా కష్టపడుతున్నారో తెలుసు. అది మనం ఆ స్టేజ్ నుంచే వచ్చినాం. అట్లాంటిది ఒక వీడియో ఎడిట్ చేస్తూ అప్లోడ్ చేస్తున్నామంటే ఎంత జాగ్రత్తగా ఉండాలో తెలుసా. ఇప్పుడు పోయిన వీడియో తిరిగి వస్తుందా? దాన్ని ఒక అంటే తీసుకురావచ్చు, దానికి ఒక ప్రాసెస్ ఉంది. అదంతా చేయాలి అని అంటే పెద్ద టైం పడుతుంది.
చాలా
ఇక చూసారా, ఒక్క వీడియో డిలీట్ అయితే ఎంత బాధ అనిపిస్తుందో. ఏమో చెప్పలేం, మన వైరల్ అయ్యేది అదే వీడియో కావచ్చు, ఎవరికెరక.
అసలు మస్తు బాధ వేసింది ఫ్రెండ్స్. అసలు అసలు ఏం చేయాలో కూడా అర్థం కాలే. ఇక కొద్దిసేపటి వరకు టెన్షన్ టెన్షన్గా అయిపోయినా, కళ్ళు తిరిగినట్టు అయింది. ఏంది ఎమ్మటే డిలీట్ అయిపోయింది అనేసి అనిపించింది. అమ్మో.
ఎంత ఇబ్బంది పడితే ఒక వీడియో రెడీ కావాలి. ఏమంటాం, పోయింది ఏదో పోయింది అనుకొని చెప్పేసి సైలెంట్గా ఉన్నాం. మళ్ళీ అంటే కొంతమంది చూసారు, కొంతమంది ఇక చూడలేదు కదా. మళ్ళీ తీస్తానికైతే మళ్ళీ ట్రై చేస్తాం. ఆ రోజు కూడా నైట్ చేసాం కదా బ్లాగ్ అది, ఇంకా అట్లా అని చెప్పేసి మళ్ళీ ఒకసారి తీస్తానికైతే ట్రై చేద్దామని అయితే అనుకున్నాం. ఇక పర్లేదు, అట్నో ఇట్నో ఇబ్బంది పడి అయితే రొట్టెలు చేయడం అయితే నేర్చుకున్నది. ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో బాగానే చేస్తుంది. కాకపోతే ఇక చాలా గ్యాప్ వస్తుంది కదా, కొంచెం ఇబ్బంది పడుతుంది అన్నమాట ఫస్ట్ ఒక ఒకటి రెండు రొట్టెలకు కదా.
అట్లా ఏముండదులే, కానీ చాలా రోజులు అయిందిలే చెయ్యక. మొన్న అత్తమ్మ వచ్చినప్పుడే నేను చేసుడు, మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత అట్లా. బా చ కొంచెం పోయింది
ఏ గట్ల కొడతావేంది,
మరి గ్రిప్ మరి కరెక్ట్గా పట్టాలనేసి
సగం పోయే.
ఇటు అతుక్కుంది కొంచెం లైట్గా, ఏం కాలే.
కొంచెం పోయిందా?
పలసగా చేస్తే అంతే ఇక అతుక్కుంటా ఉంటుంది. ఈలోపు అది కాలేలోపు మంచిగా పిండి పిసుకుతా, మంచిగా కలిసేటట్టు.
అమ్మో రొట్టె చేస్తాంది రో. అమ్మో టీవీ చూసి అయిపోయిందా అమ్మ మేడం? దెబ్బలు పడతాయి.
సగం పోయేది ఇంట్లో, ఇటు సగం పోయేది.
కొంచెం కాలుతుంది.
ఏమో చేయి పెట్టకు, ఏమనుకుంటున్నావు అది?
ఏం లేక గంట కూడా కాలుతుంది. గంట దూరం పెట్టు. వద్దు మరి నేను చేస్తే పో.
ఏలు పెడుతుందిగా అందులో, తిప్పకిగా కాలని.
పిండి మంచిగా కలిపితేనే
డాడీ అన్నీ నేనే కలిసి, నీ అన్నీ నేనే కలిసి.
వావ్ గ్రేట్, అన్నీ నువ్వే కాల్చినావా? వీళ్ళ మమ్మీకి కొంచెం పని తగ్గించినావు, హెల్ప్ చేసినావు అన్నమాట. అట్లా హెల్ప్ చేయాలి ఎప్పుడైనా సరే. అట్లా హెల్ప్ చేస్తే అట్లా దెబ్బలు తగిలిస్తుంది. అయిపోయినాయి అన్నీ?
తిప్పిది అదొక్కటి అట్లా వచ్చింది.
లాస్ట్ ఏంది ఇట్లా వచ్చింది? ఎన్నైనాయి మొత్తం?
ఏమో ఎన్నైనాయో మరి. అబ్బా కాలుతుంది.
టెన్ అనుకుంటా, నేనైతే అనుకుంటా.
One two three four five six seven eight nine ten eleven twelve.
ఈ నాకు సరిపోతాయి మరి మీకు?
అన్నీ తింటే నేనేం తినాలి?
సరే మెత్తగా ఉన్నాయి ఫ్రెండ్స్, అసలు మంచిగా ఉన్నాయి.
ఇది ఒక్కటి మంచి రాలేదు.
ఇదొక్కటి.
బాగా మస్తు ఆకలి అవుతుంది రొట్టెలు చేసిన కానీ. పని పని తప్పు తిన్నాం.
అబ్బా మా ఆయన అయితే చపాతీ కూడా అట్లా తినాడు ఫ్రెండ్స్. చపాతీ అనగా రైస్, ఈ జొన్న రొట్టెలే బాగా ఇష్టం అనమాట. మళ్ళీ అందులో ఈ ఫిష్ కర్రీలోకి ఇట్లా పప్పు, టమాటా పప్పు చేసినప్పుడు బాగా తింటాడు. అందుకని చూడండి ఇంకా బాగుంటాయి అసలు.
ఫిష్ కర్రీలోకి బాగుంటాయి, మస్తు ఉంటాయి. ఇంకా
జొన్న రొట్టెలు అంటేనే ఫిష్ కర్రీ, అందులోకే తినాలి అంతే.
పాపెద్దోడా పోయేద్దాం ఇప్పుడు, పట్టుకోద్దాం.
ఇది
ఏ షాక్ ట్రీట్మెంట్లు ఇయ్యకు నాకు చెప్తున్నా.
ఇప్పుడు దొరికితే అసలు కాలే ఇంకా అది కానివ్వండి.
కాలిందా? కాలినాలే తీయమ్మా. రైట్,
ఏంటి?
ఏ గ్యాస్ జాగ్రత్త, టుపు టుపు అంటాను.
ఓకే డన్.
పప్పు సరిపోద్దా?
మస్తు సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక పిల్లలు అయితే అన్ని తీసుకుపోయి ఆడ పెట్టిరు, ఇక తినాలన్నమాట. ఓకేనా, ఇదనమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే మళ్ళీ ఒకటి ఫ్రెండ్స్, రొట్టెలు అయితే రాని వాళ్ళైతే చూసి అయితే ఇలాగైతే చేసుకోండి అనమాట. రొట్టెలు వామ్మో రొట్టెలు చేయడమా అనేసి అయితే అనుకోకండి, ఈజీనే అనమాట, ఈజీ ప్రాసెస్. ఓకేనా, ఇదనమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మేము ముందుకు వస్తాను. Bye friends.